భువనగిరి డీసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. రద్దీగా ఉన్న ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశామన్నారు. భువనగిరి బస్ స్టేషన్లో దొంగల ముఠా హల్చల్ చేసింది. రద్దీగా ఉండే ప్రదేశాలలో బస్టాండ్, బ్యాంకుల వద్ద చిన్న పిల్లలను అడ్డం పెట్టుకుని దొంగతనం చేస్తున్న మహిళా నేరస్తులను పట్టుకొని వారి వద్ద నుండి 3,40,000 రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు, నగదును రాచకొండ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డీసీపీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ Bhuvanagiri town police station CC కెమెరాల ఆధారంగా బస్టాండులో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకొని విచారించగా వారు దొంగతనం చేస్తున్న పద్ధతిని వివరించారని తెలిపారు.
అని చెప్పేసి మనం ఇన్సిస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అండ్ ముఖ్యంగా బస్ స్టాండ్లో కూడా మనం సీసీ కెమెరా ఫుటేజ్ కొంచెము పెంచినాము. ఆల్రెడీ డిపో మేనేజర్ కూడా లెటర్ రాయడం జరిగింది. అండ్ ఇది కాకుండా మనం విజిబుల్ పెట్రోలింగ్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తూ ఉన్నాము, ఫుట్ పెట్రోలింగ్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నాము. బట్ హవెవర్ ఎంత చేసినప్పటికీ కూడా పబ్లిక్ అలర్ట్గా ఉంటే తప్ప ఇటువంటివి మనం ప్రివెంట్ చేయలేము. ఇప్పుడు చాలా దొంగతనాల్లో కూడా మొన్న రీసెంట్గా రిపోర్ట్ అయింది, ఇంటికి తాళం వేస్తారు, ఇంటి మ్యాట్ కిందను పక్కన షూ ర్యాక్లను. మనం 10 ఇళ్ళు చెక్ చేస్తే 3 ఇళ్ళలో షూ ర్యాక్స్లో కీస్ ఉంటాయి. ఇంటికి అల్మారాకు తాళం వేస్తారు, అల్మారా పైనే పెడతారు, లేదా పిల్లో కింద పెడతారు. ఇది ఎంత చిన్నపిల్లలు పోయినా కూడా వాళ్ళకి తెలుస్తుంది ఈ స్టైల్ అనమాట. సో అది ఒకటి ప్రాబ్లం ఉంది. రెండో ఏంటంటే ఇది ఈ బస్సెస్లో కానీ అక్కడ కూడా కొంచెము నిద్రపోవడము, లేదా పక్కన ఎవరు వస్తుందో చూసుకోకపోవడము, ఇది ఒకటి. అండ్ చాలా వరకు ఏమవుతుందంటే మొన్న కేసు రిపోర్ట్ అయింది. ఆ కేసు ఏంటంటే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో బస్సు ఎక్కారు, వాళ్ళు ఎక్కడో సూర్యాపేటలో దిగినారు, వాళ్ళకి ఎక్కడ పోయిందో కూడా తెలియదు చైను, అంటే వాళ్ళంతా ఏమర్పాటుగా ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు travel
సో అటువంటివి రిపోర్ట్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే పెట్రోలింగ్ కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో మన భువనగిరి టౌన్లో ఈ అఫెన్సెస్ కొన్ని ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి కాబట్టి కొన్ని ఎక్స్ట్రా బీట్స్ కూడా ఇప్పుడు ఏసీపీ గారు కూడా ఉన్నారు, ఎక్స్ట్రా బీట్స్ కూడా మనము ఏర్పాటు చేసుకొని దాంట్లో మనము బీట్స్, నెంబర్ ఆఫ్ బీట్స్ పెంచి విజిబుల్ పెట్రోలింగ్ పెంచుతాం.
not only gold sir, bike thefts కూడా బాగా అవుతున్నాయి.
సార్ అంటే గతం
ఆఫ్టర్నూన్ టైంలో అవుతున్నాయి.
3 పీపుల్ మిగతా ముగ్గురు మీద కూడా సస్పెక్ట్ ఉంది, వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నాం. Thank you.
వీళ్ళు ఎక్కడ సార్ అక్యూజ్డ్ ఎక్కడ సార్?
ఈ పిల్లల్ని కూడా వాడుతారు సార్.
ఈ చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు యూజ్ చేస్తాము. 3 years baby ఉంది, మనం ప్రొడ్యూస్ చేయలేదు ఇప్పుడు.
అంటే వాళ్ళ బేబీ కదా.
అందులో వాళ్ళ బేబీని ఫీడింగ్ మదర్ అందులో వీళ్ళందరూ విజయవాడ ప్రాపర్ అది, బట్ వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు.
ఎక్కడ సార్ మీ అక్యూజ్డ్? ఇంకోటి దీనికి సంబంధించిన ఒక accused early morning town PS నుంచి పరారైనట్టు ఒకటి తెలుస్తుంది.
మన దగ్గర 3-4 అక్యూజ్ని పట్టుకొచ్చినాము యాక్చువల్ సస్పెక్ట్లని. అందులో ఒక్కడిది ఎస్టాబ్లిష్ అయింది. మనం సస్పెక్ట్ ఉన్నప్పుడు ఏంటంటే వాడిని రిమాండ్ చేసినట్టుగా గట్టిగా పెట్టుకోము. సో అందులో ముగ్గురు అక్యూజ్ని పట్టుకొచ్చినాము, మిగతా వాళ్ళని ముగ్గురు కూడా పంపించేసినాము. ఇప్పుడు ఫర్దర్గా వాళ్ళని వెరిఫై చేస్తాం. ఒక్కరిది ఎస్టాబ్లిష్ అయింది, యోహన్ అనే వాళ్ళది ఎస్టాబ్లిష్ అయింది.
యోహన
మిగతా ఇద్దరు రోల్ ఏందనేది మనకు తెలియాల్సి ఉంది.
అదే ఏదో early morning 5 o'clock town PS నుంచి అబ్స్కాండ్ అయ్యిండు, ఎస్కేప్ అయ్యిండు అని ఒకటి తెలుస్తుంది, అంటే వస్తుంది.
అందరూ వెళ్ళిపోయినారు. అంటే not one person, 3 persons we have brought suspect and 3 persons కూడా మనము పంపడం జరిగింది వెరిఫై చేసిన తర్వాత.
అంటే ఈ కేసుకి ఏం సంబంధం లేదంటారా ఎస్కేప్ అయిన పర్సన్?
ఎస్కేప్ అయిన పర్సన్కి ఈ కేసుకి సంబంధం ఉందా లేదా అనేది ఫర్దర్ మనకు తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు యోహన్ ఐడెంటిటీ ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు, వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఏం లేవు.
అంటే ఎస్కేప్ నిజం అనుకోవచ్చా ఎట్లా సార్? ఓకే,
వాళ్ళు ఆ పర్సన్ యోహన్ అనే పర్సన్ ఉన్నాడని చెప్తున్నారు. ఆ యోహన్ పర్సన్ ఇతనా కాదా అనేది మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది.
అంటే మన డౌట్ ఏంటంటే అతను మీ కస్టడీ నుంచి తప్పించుకున్నాడా లేదా మీరు ఎంక్వైరీ చేసి పంపించారా?
మీరు పంపించేసిరా అని
మేమే పంపించేసినాం.
ఎర్లీ
ప్రచారం ఏంటంటే ఎస్కేప్ అయిపోయిండు మీ కస్టడీ నుంచి ప్రచారం.
మార్నింగ్ వెళ్ళిండు అంటున్నారు.
లేదు, that is wrong. 3 persons ఉండే, ఒక్కరు కాదు, 3 పర్సన్స్ ఉండే. మనం సస్పెక్ట్లను పట్టుకొచ్చినప్పుడు మనం వెరిఫై చేసి పంపించేస్తాం.
అంటే ఎస్కేప్ అనేది లేదంటారు.
ఎస్కేప్ అనేది లేదు.
సేమ్ ఇదే తరహాలో ఒక 4-5 మంత్స్ బ్యాక్ బస్ స్టాండ్లో అయింది సార్. సరే మీరు చెప్పిన ఇష్యూ ఆ మోడల్గానే లేడీస్, చిన్నపిల్లలు, సీసీ ఫుటేజ్ కూడా వచ్చినప్పుడు మళ్ళీ 4-5 మంత్స్ సమ్
ఏది
చిన్నపిల్లలతోట 2024లో అంటున్నారా?
24లో అయింది.
డైవర్షన్.
సేమ్ ఇదే మీరు చెప్పిన సిస్టంలోనే అయింది. అందులో కూడా మహిళలే, అందులో కూడా పిల్లలే ఉన్నారు, అందులో కూడా ఆమె.
అది కూడా రిమాండ్ అంటున్నారు కదా.
రెండు మూడు గ్యాంగ్లు ఉన్నాయి సార్. వేరే గ్యాంగ్ ఇది కాదు.
ఎందుకంటే రీసెంట్గా ఒకటి చూస్తే ఏంటంటే భువనగిరిలోనే ఇవి ఎక్కువ కనబడుతున్నాయి సార్. మొన్న రీసెంట్గా అటెన్షన్ డైవర్షన్ కావచ్చు సార్, ట్రేస్ చేస్తున్నారు కానీ భువనగిరిలోనే ఎక్కువ అవుతుంది.
కరెక్ట్ అవుతున్నాయి.
మరి ఎట్లా సార్ ప్రివెంటివ్ దీనికి ఏమన్నా?
ప్రివెంటివ్ ఒకటి ఏంటంటే అన్ని బిజినెస్ బస్ స్టాండ్లో ఆ అఫెన్స్ ఒకటి డౌట్ రాకుండా పిల్లలతో వచ్చి ఆ అఫెన్స్ ఒకటి చేసుకున్న తర్వాత వీళ్ళు ఒక ప్రైవేట్ ఆటో తీసుకొని కొంత దూరంలో మళ్ళీ దిగేసి అక్కడ వీళ్ళకు ఒక పర్సన్ సపోర్ట్ చేస్తున్నాడు. ఆ పర్సన్ కార్లో వెయిట్ చేస్తుంటాడు. వీళ్ళు కార్లోనే వచ్చారు. వచ్చిన తర్వాత కొంత దూరంలో కార్ ఆపుకొని ఒక ఆటో తీసుకొని బస్ స్టాండ్ కానీ మార్కెట్ కానీ ఆ ఏరియాకి వెళ్ళి అఫెన్స్ చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కి ఆ కార్ దగ్గర వచ్చి దిగి ఆ కార్ ఎక్కి మళ్ళీ వాళ్ళ ప్లేస్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ కార్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కార్ని కూడా సీజ్ చేసినాము. ఆ కార్ సంబంధించిన డ్రైవర్ని కూడా, సస్పెక్ట్ డ్రైవర్ని కూడా ఇద్దరు ముగ్గురు మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ ఇంకేమన్నా వీళ్ళకు బ్యాక్గ్రౌండ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నారో ఆ యాంగిల్లో కూడా ఇంకా మేము సర్చ్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో ప్రధానంగా మొత్తం వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు అందులో దుర్గా, మంగ, లక్ష్మి అండ్ యోహన్, ఈ నలుగురు కూడా గ్రూప్ లాగా ఫామ్ అయిపోయి ఈ అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫర్దర్ అఫెన్సెస్ ఏమున్నాయి అనేది ఇంకా మనకు తెలియరాలేదు. ఇంకా జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన తర్వాత పోలీస్ కస్టడీకి రిక్వజిషన్ ఫైల్ చేసేసి మనం అందులోంచి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మనము తీసుకొని జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ ఇంకొక ఇద్దరు ముగ్గురు సస్పెక్ట్ల మీద డౌట్ ఉంది. సో అందులో ఇప్పటిదాకా అయితే మనకు కన్ఫర్మ్ అయింది యోహన్ అనే వ్యక్తి మీద చార్జెస్ కన్ఫర్మ్ అయినాయి. మిగతా ఇద్దరి మీద కూడా మనకు ఇంకా వాళ్ళు ఎలా వాళ్ళ రోల్ ఏందనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఆ సస్పెక్ట్లను కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ యాజ్ అండ్ when మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనము దాన్ని కూడా ప్రొడ్యూస్ చేస్తాము. సో ఈ మొత్తం ఎఫర్ట్లో కూడా మనకి ఎక్కువగా పనికి వచ్చింది CCTV footage and immediate response from the ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళ నుంచి కూడా. సో అఫెన్స్ జరిగిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మనం సీసీ కెమెరా చెక్ చేసే పాసిబిలిటీ దొరికింది. అండ్ దాంతోపాటు మనకు సీసీ కెమెరాస్ మొత్తం కూడా మనకు ఎంటైర్ భువనగిరి టౌన్లో అండ్ చాలా ప్లేస్లో కూడా మనకు సీసీ కెమెరా కవరేజ్ ఉంది కాబట్టి ఈ అఫెన్స్ జరిగిన మొత్తం తీరు మొత్తం కూడా మనకు ఆ ఎంఓ కూడా మొత్తం మనకు తెలిసే అవకాశం దొరికింది. సో ప్యాసింజర్స్కి విక్టిమ్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళు విలువైన వస్తువులు, ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా బాగా పెరిగింది, ఆల్మోస్ట్ 90,000 రూపాయలు ఉంది. సో వాళ్ళు దొంగతనం జరిగితే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు తులం బంగారం వాడు ఒక దొంగతనం చేసుకుంటే వాడికి 90,000 రూపాయల దాకా వానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ముఖ్యంగా బస్సులో ప్రయాణం చేసే లేడీస్ కూడా చాలా జాగ్రత్తగా పరిసర ప్రాంతాల్లో ఎవరు ఉంటున్నారు ఎవరు లేరు అని చెప్పేసి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ వాళ్ళ ఆభరణాలకి వాళ్ళు సొంతంగా వాళ్ళు గార్డ్ చేసుకోగలగాలి. అప్పుడే ఈ అఫెన్సెస్, ఇటువంటి అఫెన్సెస్ మనము ప్రివెంట్ చేయగలుగుతాము. సో ఈ మొత్తం ఆపరేషన్లో SHO Bhuvanagiri town and ACP Rahul ఆధ్వర్యంలో ఈ
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.